నమస్తే. ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, దేశం మొత్తం మీద ఇప్పుడు ఒక హాట్ టాపిక్ నడుస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో గత ప్రభుత్వ హయాంలో, అంటే గతంలో తిరుపతిలో లడ్డూల తయారీ కేంద్రంలో నెయ్యికి బదులు జంతువుల యొక్క నూనె వాడి లడ్డూలు తయారు చేశారని నివేదికలు బయటకు రావడంతో చాలా అంటే చాలా హాట్ టాపిక్ ఆంధ్ర రాష్ట్రంలో నడుస్తుంది. చూడండి, ఇంత అపచారమా? దేశమంతా లడ్డూపై గగ్గోలు, సిబిఐ విచారణకు పెరుగుతున్న డిమాండ్. సిబిఐ ఎంక్వైరీ చేయించండి first. Central bureau of investigation వెంటనే ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి అసలు అక్కడ నిజంగా జరిగిందా, లేదా రాజకీయంగా వీళ్ళు ఏమైనా దెబ్బ కొడుతున్నారా, లేకపోతే ఒక హాట్ టాపిక్ ఏమైనా రైస్ చేద్దాం చూస్తున్నా ఈ ప్రభుత్వం అయినా గత ప్రభుత్వం అయినా, సిబిఐ ఎంక్వైరీ లోతుకైతే కొంచెం చేయవలసిందిగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం ప్రజల తరఫున. శ్రీవారి లడ్డును అపవిత్రం చేసిన వైనం దేశాన్ని కదిలించింది. స్వామి భక్తుల నుంచి ప్రముఖుల దాకా అందరూ చలించిపోతున్నారు. నాటి జగన్ ప్రభుత్వ నిర్వాహకంపై భగ్గుమంటున్నారు. సిబిఐ విచారణ కోరుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పలువురు లేఖలు రాస్తున్నారు. దిద్దుబాటు ప్రారంభించిన సర్కార్ తిరుమల సంప్రోక్షణకు ఆదేశించింది. సరే, ఇప్పుడు తిరుమల సంప్రోక్షణకే ఆదేశించిందని తెలుపుతున్నారు. ఇవి కొంచెం సెన్సిటివ్ మ్యాటర్స్. కొన్ని కోట్ల మంది విశ్వసించే కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆయన ప్రాంగణంలో ఇలాంటి జరిగిందంటే చాలా అంటే చాలా అపచారం, పాపం. బహుశా కలిమహిమేమో అనుకుంటున్నారా అందరు కొంతమంది. పాపం ఈ విధంగా పెరిగిపోతుంటే విపత్కలు రాకపోతే మనకి ఏమైనా అదృష్టాలు వరిస్తాయా? ఒకసారి ఆలోచించండి. రాజకీయం ఏంటబ్బా, నేను ఈ గత ప్రభుత్వం ఏ ప్రభుత్వం మాట్లాడట్లేదు. ఇక్కడ చూడండి, లడ్డూ కల్తీపై కేంద్రం సీరియస్, రంగంలోకి దిగిన నడ్డా బాబుకు ఫోన్, కేంద్ర స్థాయిలో విచార విచారిస్తామని వెల్లడి. ఇది కుట్ర, ద్రోహం, ఘోరమైన నేరం. జగన్ ధర్మారెడ్డిలను శిక్షించాల్సిందే. అమిత్ షా సుప్రీం సీజేలకు పలువురు లేఖ, సుప్రీంకోర్టు జోక్యం కోరుతూ పిటిషన్. సిబిఐ విచారణకు కేంద్రాన్ని కోరామని షర్మిల. గొప్ప ఆవిడే చెప్పింది, షర్మిలనే చెప్పింది సిబిఐని కోరానని. చూడండి, మొత్తానికి జేపీ నడ్డా కూడా ఇప్పుడు ఇందులో దిగాడు. లడ్డూలు ఇలా అవినీతి చేయడం ఏంటి? సుప్రీంకోర్టు దీన్ని సుమోటోగా తీసుకుని కేసుని లోతుగా దర్యాప్తు చేయండి అంటున్నాను. సెన్సిటివ్ మ్యాటర్ ఇది. చూడండి, అమిత్ షాకి సుప్రీంకోర్టు సీజేలు కూడా పలువురు లేఖలు కూడా రాశారు, వెంటనే మీరు సుమోటోగా తీసుకోండి అని. చూడండి, జగన్ ధర్మారెడ్డిలను శిక్షించాల్సింది, ఇది కుట్ర, ద్రోహం, ఘోరమైన నేరం. సో కేంద్ర స్థాయిలో విచారిస్తామని వెల్లడించారు. ఒక విషయం చెప్తున్నాను చూడండి, తిరుమలలో టిటిడి రోజుకి కనీసం కనీసం రోజుకి నలభై నుంచి యాభై వేల మంది ప్లస్ భక్తులు వస్తారు. ఆదాయం మూడు నుంచి ఐదు కోట్ల మనీ ఉంటుంది. చాలా పరమ పవిత్రంగా, చాలా నియమనిష్టలతో, ధర్మబద్ధంగా, న్యాయంగా స్వామివారి భక్తిక అంటే భక్తితో స్వామి మీద మా కొంచెం చాలా అంటే చాలా తిరుమల వెళ్ళే వాళ్ళు చాలా అతి చాలా పవిత్రంగా ఉంటారు. అలాంటి పరమ పవిత్రమైన తిరుమల క్షేత్రంలో ఇలాంటివి జరుగుతున్నాయండి.
లడ్డూలు ఇక్కడ నెక్స్ట్ ఆరోపణలని ఏంటంటే అర్థం కాదు. అసలు హిందువుల్లో కూడా చైతన్యం ఎప్పుడు వస్తుందండి? కులాల పరంగా, అరే కులాలు ఇప్పుడు మతం ఉంటేనే కులం ఉంటుండ్రా బాబు అని చెప్తుంటా, కులాల పరంగా యూనిటీగా ఉంటారు కానీ మతం పరంగా ఎంతమంది యూనిటీ ఉన్నారు? ఇంత జరుగుతుంటే ఒక్క హిందూ కూడా నోరెత్తట్లేదే. ఎవడైనా మాట్లాడుతుంటేమో వాళ్ళు విమర్శిస్తారే, ఏమనాలి మిమ్మల్ని అసలు? మనం చేతకాని తనం వల్లే ఇవన్నీ ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. అలాంటి చోట వీళ్ళకి ఇక్కడ ఫ్రాడ్ చేయాలనిపించిందండి. అసలు ఏమనాలి ఈ మనుషుల్ని? ఇలాంటి చోట వాళ్ళకి అక్కడ అవినీతి చేయాలనిపించింది, ఏమనాలి? ఆ వెంకటేశ్వర స్వామి కూడా ఎందుకు చూస్తూ ఊరుకుంటాడు అసలు ఇప్పటికీ అర్థం కాదు. వెంటనే ఇక్కడ తప్పు జరిగిందని మనందరికీ తెలిసింది కాబట్టి లోతైన దర్యాప్తు అయితే చెయ్యాలి. సిబిఐ విచారణ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దీన్ని సుమోటోగా తీసుకుని నిజంగా జరిగిందా ఏంటా అని లోతుగా దర్యాప్తు చేసి బాధ్యులు ఎవరైనా సరే ఎంతటి వారినా సరే వదిలిపెట్టుకో వదిలిపెట్టకుండా కఠినంగా శిక్షించవలసిందిగా మేము కూడా కోరుతున్నాం. కొంచెం కేంద్ర ప్రభుత్వం, సీజే సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారు, సిబిఐ ముగ్గురు మీరు పరకాయ ప్రవేశం చేయండి. ఈ sensitive matter as soon as possible మాత్రం క్లోజ్ చేసింది. దయచేసి ఇది మాత్రం రాజకీయం చేయకండి.